SHOAPTV ప్రేక్షకులకు నమస్కారం. ఒక వ్యక్తి ఆరోగ్యంగా ఉండటం అంటే జబ్బులు లేకపోవటం మాత్రమే కాదు, తను సామాజికంగా మానసికంగా కూడా నేను బాగున్నాను అనే భావన. కానీ నేటి ఆధునిక సమాజంలో దురదృష్టవశాత్తు పలు మానసిక సమస్యలు మనుషులను వేధిస్తూ సంపూర్ణ ఆరోగ్యాన్ని దూరం చేస్తున్నాయి. మన SHOAPTV YouTube channel ద్వారా పలు మానసిక రుగ్మతల గురించి ఇటీవల పలు ఇంటర్వ్యూలు ఇచ్చి ఉన్నారు ప్రముఖ మానసిక వైద్య నిపుణులు డాక్టర్ కె సురేష్ కుమార్ గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం.
డాక్టర్ గారు, తరచుగా ఎక్కువ మంది ఇబ్బందికి గురయ్యే పదం లేదా ఎక్కువ మందిని బాధిస్తున్న అంశం schizophrenia. ఈ అంశం గురించి ఈరోజు మన ముఖాముఖి కార్యక్రమంలో మాట్లాడుకుందాం సార్.
అలాగే.
అసలు ముందుగా డాక్టర్ గారు, ఈ schizophrenia అంటే ఏంటి, దాన్ని లక్షణాలు ఏంటి సార్?
ఈ schizophrenia అన్నది మానసిక వ్యాధి. నూటికి 1.5 నుంచి 2 దాకా ఇప్పుడు దాంతో బాధపడుతున్నారు. అంటే మన భారతదేశంలో జనాభా లెక్క తీసుకుంటే 2 నుంచి 3 కోట్ల మంది ఈ వ్యాధితో బాధపడుతున్నారు. ఈ schizophrenia వ్యాధి ముఖ్యంగా మెదడులో డోపమిన్ అనే రసాయనిక పదార్థం ఎక్కువ అవటం వల్ల వస్తుంది. ఆ డోపమిన్ ఎక్కువ అవటం వల్ల వచ్చే వ్యాధి schizophrenia. దీనిలో రకరకాల టైప్స్ ఉన్నాయి. వీటిని ఒక్కొక్క దాన్ని బట్టి లక్షణాలు ఉంటాయి. ముఖ్యంగా మనం తెలుగులో అనుకుంటాం ఉన్మాదం అని మాట్లాడుతుంటాం. ఈ ఉన్మాదం ఎక్కువగా స్కిజోఫ్రెనియాలో ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా హెబిఫ్రెనిక్ schizophrenia అంటే ఈ ఉన్మాదమే. బట్టలు తీసేసి తిరగటం, చింపేసి తిరగటం, చెత్త జోబుల్లో పోసుకోవటం, తిండి తినకుండా ఉండటం, రోడ్డు మీద తిరగటం, తను ఎవరు నవ్వుకోవటం, అకారణంగా నవ్వటం, అకారణంగా ఏడవటం, ఇల్లు వదిలేసి వెళ్ళిపోవటం, ఇవన్నీ ఈ హెబిఫ్రెనిక్ schizophrenia వ్యాధి యొక్క ముఖ్య లక్షణాలు. ఈ వ్యాధి ఉన్న వాటిలో తీవ్రమైన వ్యాధి హెబిఫ్రెనిక్. దీనికి వైద్యంతో కూడా నయం అవుతుంది. కొద్దిగా మిగిలిన వాటితో పోలిస్తే కొద్దిగా ఇది ఇంకొద్దిగా కష్టతరం వైద్యంలో. ఈ మనం ఇప్పుడు స్కిజోఫ్రెనియాకి ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనకి ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు మానసిక సమస్యలు పెరుగుతున్నాయి, దానికి అనేక కారణాలు ఉన్నాయి. అధునాతన జీవన శైలి కానివ్వండి, ఇంకొక సమస్యలు కానివ్వండి, వీటి వల్ల పెరుగుతున్నాయి. schizophrenia అన్న వ్యాధి మెదడులో రసాయనిక పదార్థం తేడా వల్ల వస్తుంది. కనుక బయట ఉన్న సమస్యలు ఉన్న వ్యాధిని ముందుకు తీసుకొస్తాయి, ప్రెసిపిటేట్ చేస్తాయి, కొద్దిగా తీవ్రతను పెంచుతాయి, తొందరగా తీసుకొస్తాయి.
అగ్రవేట్ చేస్తారు, ఇంకొంచెం తీవ్రతరం చేస్తారు.
అంతేగాని వాటి వల్ల రాదు.
కాబట్టి ఈ వ్యాధిలో మందులే తప్ప కౌన్సిలింగ్ ఉపయోగం లేదు. అది ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది.
ఓ
ఎందుకంటే schizophrenia కాకుండా ఇప్పుడు దిగులు, ఆత్మన్యూన్యత, ఆందోళన ఇలాంటి వ్యాధులకి మొదటి దశలో ఖచ్చితంగా కౌన్సిలింగ్ ఉపయోగపడుతుంది. రెండవ దశలో కౌన్సిలింగ్, మందులు ఉపయోగపడతాయి. మూడో దశలో కేవలం మందులు ఉపయోగపడతాయి. కానీ స్కిజోఫ్రెనియాకి మొదటి దశ నుంచి కేవలం మందులే. కౌన్సిలింగ్ ఎవరికి ఇవ్వాలంటే schizophrenia సోకిన వాళ్ళ బంధువులకి, కేర్ గివర్స్కి ఇవ్వాలి. ఇది వ్యాధి, మెదడులో రసాయనిక పదార్థం తేడా వల్ల వచ్చింది, దీనికి మందులు వాడాలి, డాక్టర్ చెప్పేంత దాకా మందులు వాడాలి, ఆపకూడదు అని మనం సవివరంగా వాళ్ళకి చెప్పాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇవి మత్తు మందులు, ఇది చాలా అపోహ, వీటిలో అపోహలు చాలా ఉన్నాయి. ఇవి మత్తు మందులు, ఇవి వాడకూడదు, వాడితే పురుషత్వం పోతుంది, ఇలాంటి అపోహలతో మానేస్తారు. కొన్నిసార్లు తెలిసి తెలియని మందుల షాపుల వాళ్ళు కూడా ఇవి మత్తు మందులు, ఎక్కువ కాలం వాడకూడదు అని చెప్తారు. దాంతో ఈ వ్యాధి సోకినతను పూర్తిగా బాగున్న తర్వాత చాలామంది మందులు ఆపేస్తారు. ఆపిన తక్షణం తేడా కనపడితే బాగానే ఉంటుంది, వాళ్ళకి అర్థం అవుతుంది, మళ్ళీ మందులు మొదలెడతారు.
ఓ
అలా రాదు, 3 నెలలు బాగుంటారు, 6 నెలలు బాగుంటారు, అకస్మాత్తుగా మళ్ళీ మొత్తం తిరగబడుతుంది.
ఓ my God.
అదే
ఇప్పుడు మీరు చెప్పున్నారు డాక్టర్ గారు, మెదడులో డోపమైన్ అనే రసాయన పదార్థం హెచ్చు పెరగటం వలన మనకి ఈ schizophrenia వస్తుందని.
డోపమిన్. అవునండి.
ఈ డోపమైన్ పెరగటానికి గల ప్రధాన కారణాలు ఏమై ఉంటాయి సార్?
అంటే డోపమిన్ పెరగడానికి కొద్దిగా జన్యుపరమైన కారణం, ముఖ్యంగా మెయిన్గా జన్యుపరమైన కారణాలు వల్ల ఆ వ్యాధి సోకుతుంది.
ఒకటి జన్యుపరమైన ఇప్పుడు చెప్పుకోవాలి. ఓకే. ఇంకా సార్ వంశపారపర్యంగా మేనరికం వివాహాలు చేసుకోవడం అలా ఇంకేం కారణాలు ఇంకేం చెప్పుకోవచ్చు డాక్టర్ గారు మనం?
వంశపారంపర్య ఖచ్చితంగా. అసలు ఇప్పుడు schizophrenia వ్యాధి తర్వాతి తరంలో ఎంత అవకాశాలు ఉన్నాయి అని లెక్కలు వేస్తే తండ్రి తల్లి ఇద్దరికీ కనుక schizophrenia ఉంటే బిడ్డకి 50% వచ్చే అవకాశం ఉంది.
50% అంటే చాలా సిగ్నిఫికెంట్గా చాలా ఎక్కువ అనేది చెప్పుకోవచ్చు కదా సార్.
ప్రతి ఇద్దరిలో అంతే, పుట్టిన ప్రతి ఇద్దరిలో ఒకరికి schizophrenia వస్తుంది. తల్లికి తండ్రికి schizophrenia ఉంటే, వాళ్ళిద్దరిలో ఒకరికే ఉంటే నలుగురిలో ఒకరికి వస్తుంది.
ఓకే ఓకే.
తర్వాత కవల పిల్లలు, అందులో ఒకే మోనోజైగోటిక్ ట్విన్స్ అంటాం, అంటే ఒక జైగోట్ నుంచే పుట్టిన వాళ్ళు, బాగా పోలికలు ఇద్దరి మధ్యలో ఎక్కువ ఉంటాయి. వాళ్ళకైతే 60 నుంచి 70% దాకా schizophrenia వచ్చే అవకాశం ఉంది. ఒకరికి వస్తే రెండో కవల పిల్లవాడికి వచ్చే అవకాశం ఉంది.
అతనికి
అలానే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళల్లో 20% వచ్చే అవకాశం ఉంది.
ఒకరికి ఉంటే ఇంకొకరికి రారు.
ఒకరికి ఉంటే ఇంకొకరికి. చాలామంది మా పాత తరంలో లేదండి, ఈయనకి ఎలా వచ్చిందంటారు. మనకి ఎంతవరకు తెలుసు? పాత తరం ఒక తరం దాకా తెలుసు, లేదా ఎక్కువ అంటే 2 తరాలు తెలుసు. అంత మునుపు తరాలకి ఏముంది ఏంటి అన్నది మనకు తెలియదు. రెండవది, అప్పుడు ఆ వ్యాధిని ఏదో దయ్యం సోకిందో భూతం సోకిందో ఒక వ్యాధి కింద పరిగణించలేదు 2-3 తరాల కిందట. ఇప్పుడు 2 తరాల నుంచి 3 బాగా వ్యాధి ఇది అనే అవగాహన జనాల్లో మీలాంటి వారు కలుగ చేయటం వల్ల జనాల్లో బాగా జరుగుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఇది ఈ schizophrenia ని లక్షణాలు బట్టి నిర్ధారించడమేనా లేదా దీనికి ప్రత్యేకమైన పరీక్షల ద్వారా ఏమైనా నిర్ధారించే అవకాశం ఉందా సార్?
ఇందాక చెప్పాను డోపమిన్ అనే రసాయనిక పదార్థం పెరుగుతుంది మెదడులో అని, కానీ దాన్ని కొలిచే సాధనం లేదు, టెస్ట్ లేదు.
ఓ
అంటే మెదడులో బయాప్సీ చేసి ఎంత ఉంది ఏంటి అవి చూసే పరీక్ష లేదు. బయట రోడ్డు మీద తిరిగి పిచ్చి పిచ్చిగా మాట్లాడే schizophrenia వ్యక్తి స్కాన్ కానీ నా స్కాన్ కానీ తలకి సంబంధించి చేస్తే రెండూ ఒకలాగే ఉంటాయి. మరీ ఎక్కువ సంవత్సరాల నుంచి వ్యాధి ఉంటే కొద్దిగా మెదడు పల్చబడుతుంది, అంతేగాని ఒక ప్రత్యేకంగా గడ్డనో రక్తం తగ్గటమనో ఇలాంటివి ఉండవు.
ఓకే
కానీ ఇప్పుడు కొద్దిగా కొన్ని రీసెర్చ్లో కొత్త కొత్తగా కొన్ని అంశాలు బయటకు వస్తున్నాయి, కానీ ఇవి ఖచ్చితంగా చెప్పే టెస్ట్ కాదు.
ఓకే
అందువల్ల కేవలం మీరు అన్నట్టు లక్షణాలు బట్టి మనం నిర్ధారణ చేయాలి, పరీక్ష లేదు.
ఓకే
నేను స్కాన్ అడిగానంటే వేరే జబ్బు రూల్ అవుట్ చేసేదానికి.
ఓకే
కొన్నిసార్లు మెదడులో ఫ్రాంటల్ లోబ్లో ఒక గడ్డ ఉందనుకోండి, అది ప్రవర్తనలో తేడా రావచ్చు.
అదేలేండి,
అలానే రక్తంలో థైరాయిడ్, హైపోథైరాయిడ్ ఇలాంటివి కొన్ని ప్రవర్తనలో తేడా రావచ్చు.
అదే సార్.
సో ఆ టెస్టులు చేయిస్తాం, అంతేగాని schizophrenia అని నిర్ధారించే పరీక్ష ఇంతవరకు లేదు.
ఓకే ఓకే సార్, ఇప్పుడు సార్ ఎక్కువ ఏ వయసు వారిని ఈ schizophrenia బాధిస్తుంది సార్?
మామూలుగా ఇది 25 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల వయసు వాళ్ళని ఎక్కువగా, మధ్య వయసు వాళ్ళని బాధ పెడుతుంది. పిల్లల్లో కూడా ఉంది, చైల్డ్హుడ్ schizophrenia అంటాం, బట్ అది తక్కువ. ఎక్కువ శాతం 20 నుంచి 40 సంవత్సరాలు అనుకోండి ఎక్కువగా వాళ్ళకి వస్తుంది వ్యాధి.
దీనివల్ల కలిగే సామాజిక శారీరక ఇబ్బందులు ఏంటో తెలియజేయండి సార్. మరో ముఖ్య విషయం సార్, దీన్ని కొంచెం ఈ సిమ్టమ్స్ని అర్లీగా తొందరగా గుర్తించే అవకాశం ఏమైనా ఉందంటారా సార్?
మంచి ప్రశ్న అండి. అంటే ఇందాక నేను చెప్పాను, ఉన్మాదం అన్నది హెవీఫ్రెనిక్ అన్న ఒక టైపు. కామన్ సాధారణంగా స్కిజోఫ్రెనియాలో 40 నుంచి 50% దాకా paranoid schizophrenia అంటాం. పారానాయిడ్ అంటే అనుమానం, సస్పిషన్.
నా వెనకలు ఎవరో పడ్డారు, నన్ను చూస్తున్నారు, నన్ను గమనిస్తున్నారు, నాకు కీడు తలపెడతారు, అపాయం చేస్తారు అనే భయం. లేదు నన్ను అందరూ గమనిస్తున్నారు, ఎందుకో నవ్వుతున్నారు, నేను గదిలోకి వెళ్ళగానే అందరూ నవ్వుతున్నారు, నన్ను చూసే నవ్వుతున్నారు. లేదు ఇంకాస్త హైటెక్ పర్సన్కి అయితే schizophrenia వ్యాధి ఒక సాఫ్ట్వేర్ పర్సన్కే వచ్చింది అనుకుందాం, లేదా ఒక కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న అబ్బాయికి వచ్చింది అనుకుందాం, కంప్యూటర్లతో నన్ను ఫాలో చేస్తున్నారు, సీసీటీవీలు పెట్టి మొత్తం గమనిస్తున్నారు, సిబిఐ FBI నా వెనకలు ఉన్నాయి. అలా ఉద్యోగం మానేసి పరిగెత్తుకుని మంచి ఉద్యోగం మంచి పేలో ఉన్న వ్యక్తి ఇలా అనుమానంతో ఊరు వదిలేసి మళ్ళీ స్వగ్రామానికి వచ్చిన కేసులు ఎన్నెన్నో. వాటికి నయం చేసిన తర్వాత మళ్ళీ తిరిగి వాళ్ళు ఉద్యోగంలో చేరటం జరిగింది. ఇందులోనే ఇంకొక ముఖ్యమైనది, మీరు సామాజిక సంబంధించి ఈ పారానాయిడ్ స్కిజోఫ్రెనియాలో వాళ్ళకి భార్య మీద భర్తకి, లేదు భర్త మీద భార్యకి అనుమానం, విపరీతమైన అనుమానం.
అవునా సార్? ఇది సర్వసాధారణం కదా సార్, ఇప్పుడు సమాజంలో ఎక్కువ అనుమానాలు బాగా నడుస్తుంది. మన ఈ అంశం మీద ఇంతకుముందు వేరే ఇంటర్వ్యూలు కూడా మనం మాట్లాడున్నాం సార్.
అవును అవును. ఇందులో అనుమానం ఎంతంటే, మీరు అన్నారు సర్వసాధారణం అని, అంటే ఒక లెవెల్ దాకా, ఒక లక్ష్మణ రేఖ గీసేంత దాకా ఓకే, అతను అందగాడు లేక ఉన్నవాడు తిరుగుతాడు, సో అమ్మాయికి అనుమానం, లేదా అమ్మాయి అందగత్త ఎవరితోనో మాట్లాడితే భర్తకు అనుమానం, అది మామూలుగా జరిగే సంఘటనలు. ఇక్కడ ఎంతటి తీవ్రమైన అనుమానం వస్తుందంటే, లేదండి డాక్టర్ గారు నా భార్య ఇతరులతో తిరుగుతుంది. మీకు ఉదాహరణకు చెప్తాను. అంటే మాకు కొన్నిసార్లు మాకు ఎలా ఉంటాయంటే ప్రాక్టీస్లో, ఒక ఇంజనీర్ తీసుకొచ్చారు వాళ్ళ భార్యని తీసుకొచ్చి, అతను చాలా పేరున్న ఇంజనీర్, పంచాయతీరాజ్ ఇంజనీర్, 5 ఏళ్ళు అయింది పెళ్ళయి, వాళ్ళ ఊర్లో నీళ్ళు అన్నీ బాగా ఇచ్చాడని ఆయనకి చాలా పేరు. ఆయన వాళ్ళ భార్యను తీసుకొచ్చి, నా భార్యకి ఎక్కువ విపరీతమైన అనుమానాలు, విపరీతంగా ఇతరులతో సంబంధాలు ఉన్నాయి, ఎందుకు అంటే ఆ అమ్మాయికి సెక్స్ యావ ఎక్కువ, నేను అది తీర్చలేకపోతున్నాను, అందుకని ఆ అమ్మాయి ఇతరులతో సంబంధాలు పెట్టుకుంటుంది అని చెప్పాడు. మా దాంట్లో ఏంటంటే మొదట బంధువు, తర్వాత పేషెంట్, తర్వాత ఇద్దరితోనూ మాట్లాడాలి, ఎందుకంటే కొన్నిసార్లు విషయాలు బయటికి రావు. సో పేషెంట్ని అదే వాళ్ళ భార్యను పిలిచి మాట్లాడితే, చాలా మంచివాడండి మా ఆయన, 3 ఏళ్ళు చాలా సంతోషంగా ఉన్నాం, ఏమైందో ఏమో ఇప్పుడు విపరీతమైన అనుమానం నా మీద, మాట్లాడితే చాలా అనుమానం. అప్పటికి మీరు ఇందాక అన్నారు చూసారా, ఇది సాధారణం కదా అని, నేను మొదటి ఇంటర్వ్యూలో ఎవరికి జబ్బు ఉంది నిర్ణయం తీసుకోలేదు. 2-3 ఇంటర్వ్యూలు చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళని పిలిపిస్తే, వాళ్ళ అత్తగారు, మా కోడలు చాలా ఉత్తమురాలండి, నా కొడుకే అనవసరంగా అనుమానిస్తున్నాడు.
మూడో ఇంటర్వ్యూలో కొడుకు అదే ఇంజనీర్ ఏం చెప్పాడంటే, రాత్రి పడుకునేటప్పుడు ఏదో మత్తు మందు పైలో చల్లుతుందండి, నేను మత్తులోకి వెళ్ళిపోతాను, తర్వాత తనకు బయటికి వెళ్ళిపోయి కార్యక్రమం పూర్తి చేసుకుని వెనక్కి వస్తుంది అని.
అయ్యో,
ఇంకొక మాట ఏమన్నాడు, వాళ్ళ నాన్నగారు మంచం మీద పెరాలసిస్ వచ్చి పక్షవాతం వచ్చి పడుకున్న వ్యక్తి, వాష్రూమ్కి వెళ్ళాలన్నా ఆయనకి సపోర్ట్గా ఎవరో ఒకరు వెళ్ళాలి. ఆయనకి ఈ అమ్మాయికి సంబంధం అంటగట్టాడు. అప్పుడు అర్థమైంది ఈయనకి జబ్బు ఈయనకి అని. కానీ నా సంక్లిష్ట పరిస్థితి ఏంటంటే, ఆయన భార్యకు జబ్బు ఉందని నా దగ్గరికి తీసుకొచ్చాడు, నేను భార్యకు కాదు నీకు జబ్బు ఉందని చెప్పి వైద్యం చేయాలి. సో నెమ్మదిగా నచ్చజెప్పి కూర్చోబెట్టి ఫ్యామిలీని పిలిపించి మందులు వాడిన తర్వాత పూర్తిగా బాగున్నారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి ఏమో డాక్టరు, అమ్మాయి ఇంజనీరు. నేను చెప్పేది 25 ఏళ్ల కిందటి కథ ఇది జరిగింది.
25 ఏళ్ల క్రితమే, కానీ అర్థమయ్యే రీతిలో ఒక మంచి చక్కటి ఉదాహరణ రూపంలో చెప్పారు సార్ ఈ పర్టికులర్ ఈ అంశం గురించి.
Thank you.
సార్, ఇప్పుడు మీరు చెప్పారు దీనికి కేవలం schizophreniaకి మందుల ద్వారానే దీనికి ట్రీట్మెంట్ ఉందని చెప్పి. ఈ మందులు కాకుండా సార్ బాధితులు కావచ్చు లేదా కుటుంబ సభ్యులు కావచ్చు, దీంతో బాధపడుతున్న వారు తీసుకోవాల్సిన ఇతరత్ర జాగ్రత్తలు ఏమై ఉండాలి సార్?
ఉన్నాయండి. వాళ్ళ సహాయ సహకారాలు చాలా అవసరం మందులతో పాటు. ఇంకొకటి, మందులతో పాటు మేము పర్టికులర్గా చేసే వైద్యం ఒకటి ఉంది, దాని మీద కూడా అపోహలు ఉన్నాయి. దాన్ని ఎలక్ట్రో కన్వల్సివ్ థెరపీ అంటాం, కరెంట్ వైద్యం అంటాం పరిభాషలో. చాలామంది ఏంటంటే కరెంట్ ఏదో సినిమాల్లో చూసి విలన్ హీరోని బాధ పెట్టేదానికి పావు గంట ఉంచి వాళ్ళు కాళ్ళు చేతులు కొట్టుకునేటట్టు చేస్తే కరెంట్ వైద్యం అనుకుంటారు. కరెంట్ కేవలం అర సెకండ్ సేపు పెట్టడం జరుగుతుంది. మత్తు డాక్టర్ వచ్చి మత్తు ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత అతనికి ఇస్తాం, దాంట్లో ఏ బాధ లేదు. కానీ అన్ని కేసులకి కరెంట్ ఇవ్వం. మందులతో తగ్గని కేసులకి, ఉన్మాదం విపరీతంగా ఉండి చాలామందిని హింసిస్తున్నాడు బయట అన్న కేసులకి కరెంటు వైద్యం ఇస్తాం. కాబట్టి కరెంటు వల్ల వేరే సమస్యలు కూడా ఏమీ లేవు. తాత్కాలికంగా నిన్న మొన్న ఏం జరిగింది అన్న విషయాలు మర్చిపోవచ్చు, అవి కూడా కరెంట్ ఆపిన తర్వాత ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సో ఇది మందులు కరెంటు ద్వారా చేసే వైద్యం. మీరు అడిగిన ముఖ్యమైన ప్రశ్న, బంధువులు ఏం చేయాలి? ఈ బంధువులతో రియాక్షన్ ఎలా ఉంటుందంటే, మేము మా భాషలో ఎక్స్ప్రెస్డ్ ఎమోషన్స్ అంటాం. అంటే మనం ఎక్స్ప్రెస్ చేసే వాటిని. అవి ఎలా ఉంటాయంటే, కొంతమంది అమ్మో మా అబ్బాయికి schizophrenia, బయటికి పంపకూడదు, ఇంట్లోనే ఉంచాలి, తిరగకూడదు, అతి జాగ్రత్తలు తీసుకుంటారు. కొంతమంది వీడు దేనికి పనికిరావట్లేదు, పని చేయట్లేదు అని చెప్పి విపరీతంగా విమర్శలు చేస్తారు, కోప్పడుతుంటారు, విమర్శలు చేస్తుంటారు.
కోపడుతూ ఉంటారు వాళ్ళు.
అటు అతి జాగ్రత్త కానీ ఇటు విపరీతమైన విమర్శలు కానీ రెండూ మంచివి కావు. ఇలాంటి తల్లిదండ్రులు ఉన్న వాళ్ళకి schizophrenia తిరిగి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ.
సో రిస్క్ ఫ్యాక్టర్స్ అంటాం వీటిని. సో తల్లిదండ్రులు ఇలా ప్రవర్తిస్తే, కేర్ గివర్స్ ఇలా ప్రవర్తిస్తే ఒకటి, తర్వాత సడన్ ఆన్సెట్ వస్తే అకస్మాత్తుగా వచ్చిన వ్యాధి తొందరగా నయమవుతుంది. నెలలుగా వచ్చి తేడాగా ఉంది అన్న వ్యాధి కొద్దిగా టైం ఎక్కువ తీసుకుంటుంది. అలానే జనరల్గా సంసారం ఉండి భార్య లేదా భర్త ఉన్న వ్యక్తులకి స్కిజోఫ్రెనియాకి మంచి ప్రోగ్నోసిస్, అంటే వాళ్ళు కేర్ తీసుకుంటారు. ఇప్పుడు అదే డైవర్స్డ్ ఫ్యామిలీనో లేకపోతే పెళ్ళే కాలేదు, ఆ వ్యక్తిని ప్రత్యేకించి శ్రద్ధ తీసుకునే వ్యక్తి ఉండడు. అందువల్ల వాళ్ళలో schizophrenia తగ్గటం కష్టం.
అదేలేండి.
ఇవన్నీ కూడా డెఫినెట్గా రోల్ ప్లే చేస్తాయి.
కుటుంబ సభ్యులు సహకారం మద్దతు ఉంటే కనుక ఈ వ్యాధి నివారించడంలో లేదా దాని తీవ్రతను తగ్గించడంలో మంచి మేలు జరుగుతుందని ఉంటారు అంతే సార్.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ
అదే కనుక కుటుంబంలో కనుక కలహాలు ఉండి లేదా డైవర్సులు వాళ్ళకైతే మాత్రం ఈ ఇబ్బందులు.
ఇది ఉంటుంది.
దీనికి రెలవెంట్గా ఒక ప్రశ్న అడుగుతా సార్. మనం తరచుగా వింటూ ఉంటాం ఏమంట, వీడికి పెళ్లి చేస్తే కానీ తిక్క కుదరదు అంటారు. ఈ schizophrenia బాధితులు పెళ్లి చేసుకోవచ్చా సార్?
అదే ఇందాక చెప్పాను కొన్ని అపోహలు ఉన్నాయని, అలానే ఈ పెళ్లి చేస్తే తప్ప పిచ్చి కుదరదు అనేది పూర్తిగా అపోహ.
అవును,
అసలు అంటే వాళ్ళు ఎందుకు ఈ మాట వచ్చింది అంటే, ఆ మాట కూడా రావడానికి కారణం ఏంటంటే, ఇందాక చెప్పాను వయసు 20 నుంచి 40 ఏళ్లలో వస్తుందని. వాళ్ళకి చాలామంది పెళ్లి కాని వాళ్ళకి ఇలా వచ్చినప్పుడు వాడికి కామం ఎక్కువయ్యి ఇలా ప్రవర్తిస్తున్నాడు, పెళ్లి భార్య లేదు, సంసార సుఖం లేదు, కాబట్టి కామం ఎక్కువై ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడని అప్పటి పెద్దవాళ్ళ ఉద్దేశం. అందువల్ల పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుంది అనే సామెత వచ్చింది,
సైన్స్ అభివృద్ధి చెందిన ఆ రోజుల్లో వాళ్ళు అలా భావించి దాన్ని
అలా భావించారు. అలా కానీ అసలు నేను ఎప్పుడు చెప్తా, పెళ్లి చేస్తే నీ సమస్య వాళ్ళకి మీరు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు కనుక పెళ్లి చేయటం అన్నది చేయండి తప్పనిసరిగా.
అవును,
ఆ వ్యక్తి మందులు వేసుకుంటే నార్మల్ అవుతాడు, ఉద్యోగం చేస్తాడు, ఇంకోటి చేస్తాడు.
బట్ డిస్కస్ చేసి చేయాలి సార్.
చేయాలి, వాళ్ళ పార్టీకి చెప్పాలి ఈయన మందులు.
నాకు చెప్పి
కానీ చాలామంది చెప్పరండి, మామూలుగానే పెళ్ళి కష్టంగా ఉందండి, ఇక ఈ వ్యాధి ఉందంటే ఎవరు చేస్తారండి అని అంటారు.
ఎలా చెప్తారు సార్? 100 అబద్ధాలు ఆడిన ఆయన ఒక పెళ్లి చేయమని రోజు చెప్తూ ఉంటారు కదా సార్, ఇంకెక్కడ చెప్తారు?
కానీ
100 మేము చెప్పేది ఒకటేగా, 100 కాదుగా అని చెప్పి సర్దుకుపోతారు సార్.
సర్దుబాటు. కానీ తర్వాత గొడవలు వచ్చినప్పుడు నేను చెప్పి, మీరు చెప్పారు సార్, మేము వినలేదు సార్. ఇప్పుడు ఎప్పుడో బయటపడుతుంది, బయటపడి గొడవలు వచ్చినప్పుడు డైవర్స్ దాకా వెళ్తాయి కేసులు. నేను చేసే 10 కేసుల్లో 1-2 కేసులు అలా కోర్టుకి వెళ్ళే కేసులు, నేను స్వయంగా వెళ్ళి సాక్ష్యం చెప్పవలసిన కేసులు కూడా వచ్చాయి.
ఓ
సో అప్పుడు ఏమవుతుంది, మీరు చెప్పారు డాక్టర్ గారు మాదే పొరపాటు, ఇంట్లో వాళ్ళు బలవంతం చేశారు ఇలా అంటారు. అసలు నిజంగా చెప్తే ఇందాక చెప్పినట్టు భార్య అనుకూలవతి అయితే తనకి చాలా సపోర్ట్ ఉంటుంది.
సార్, ఇప్పుడు ఈ స్కిజోఫ్రీనియాకి ఈ లక్షణాలకి దగ్గరగా ఉండే ఇతరత్రమైన మానసిక సమస్యలు ఉన్నాయి సార్. మోర్ ఆర్ లెస్ ఇలాంటి లైక్ మనకి బైపోలార్ డిసీజులు అని ఏదో ఓసిడీలు అని ఉన్నాయి కదా సార్, అలాంటివి ఈ లక్షణాలు ఏమైనా కొన్ని కామన్గా ఏమైనా ఉంటాయి సార్?
అవును, అంటే ముఖ్యంగా ఓసిడి అవన్నీ న్యూరోటిక్ డిజార్డర్స్ అంటాము, వాటిలో ఇలాంటి లక్షణాలు ఉండవు.
Okay ఓకే
బట్ సైకోటిక్ డిజార్డర్ అంటాం స్కిజోఫ్రెనియాని.
ఓకే
అందులో పారానాయిడ్ సైకోసిస్ అని వేరేగా, తర్వాత లేడీస్లో డెలివరీ అయిన తర్వాత పర్పురల్ సైకోసిస్ అంటాం. ఆ ఫేజ్లో ఒక 6 వారాలు వ్యవధిలో వాళ్ళ కొన్నిసార్లు బిడ్డని చంపేసిన కేసులు కూడా ఉన్నాయి, బిడ్డను బయటికి తోసి పడేసిన కేసులు ఉన్నాయి ఆ జబ్బు మూలాన. అవి కొద్దిగా schizophrenia వ్యాధికి లక్షణాలకి గుర్తొస్తాయి. కానీ schizophrenia వ్యాధి ఏంటంటే కనీసం ఒక నెల 2-3 నెలలు ఉండాలి మనం స్కిజోఫ్రెనియాని నిర్ధారించేదానికి. ఏదో 5 రోజులు 10 రోజులు తేడా ఉంటే దాన్ని యాక్యూట్ సైకోసిస్ అంటాం. అవి తొందరగానే తగ్గిపోతాయి కూడా.
అదే
బేసిక్గా ఏదో సమస్య మూలాన అలా ప్రవర్తించి వాళ్ళకి మందులు ఇవ్వగానే తగ్గిపోతుంది.
సార్. ఇంతకుముందు మీరు మొదట్లో ఈ schizophrenia గల కారణాలు చెప్పారు సార్. ఈ ట్రిగర్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయా సార్ దీనికి?
డెఫినెట్గా ఇందాక చెప్పాను ప్రెసిపిటెంట్ ఫ్యాక్టర్, నేను రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నాను, మీరు రిస్క్ ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ అంటున్నారు.
ఓకే ఓకే
అవి అదే ఇన్ the support లేకపోవటం, ఫ్యామిలీ సపోర్ట్ లేకపోవటం, ఉద్యోగస్తుడైతే అక్కడ బాసు వాళ్ళు ఈ సమస్యని అర్థం చేసుకోలేకపోవటం, ఇతను 80% ట్రీట్మెంట్ అయిన తర్వాత కూడా 100కి 90% ఎఫిషియెంట్గా ఉంటాడు, ఒక 10% తక్కువతో పనిచేస్తుంటాడు.
ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే.
కానీ తోటి సభ్యులు వీళ్ళు ఇప్పుడు అదే తప్పు ఇంకొకరు చేస్తే పొరపాటు చేశాడంటారు, అదే తప్పు ఇతను చేస్తే వీడు మెంటలోడు తప్పు చేశాడంటారు, అలా బ్రాండ్ చేసేస్తారు. అలాంటివి డెఫినెట్గా ట్రిగ్గర్ చేస్తాయి వాళ్ళని. ఆర్థిక ఇబ్బందులు, సామాజిక ఇబ్బందులు, ఇవన్నీ కూడా ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ కింద పనిచేస్తాయి,
మరొక ముఖ్యమైన ప్రశ్న సార్, కొన్ని కొన్ని జబ్బుల వల్ల ఆయు ప్రమాణాలు క్షీణిస్తూ లేదా తగ్గుతూ ఉంటాయి సార్.
క్షీణిస్తాయి
ఇప్పుడు ఈ స్కిజోఫ్రెనియాని గుర్తించి సరిగ్గా వైద్యం తీసుకుంటే కనుక మిగతా వాటిల మాదిరిగానే వీళ్ళు కూడా హాయిగా నిండు నూరేళ్ళు గడపచ్చు అంటారా సార్?
ఖచ్చితంగా. ముఖ్యంగా మొదటి దశలోనే గుర్తుపడితే, వైద్యం మొదలెడితే 100కి 100 రూపాయలు నయమైపోతుంది. రెండోది, schizophrenia వైద్యం ఎంతకాలం చేయాలి అని ఇంకొకరు జనరల్గా మా పేషెంట్స్ జీవితాంతం అంటారు కొంతమంది, ఎలా ఏంటి అని అంటే దానికి ట్రీట్మెంట్గా మొదటిసారి కనుక వస్తే అటాక్, దానికి 3 సంవత్సరాలు వైద్యం చేస్తాం. రెండోసారి వస్తే 5 సంవత్సరాలు చేస్తాం. మూడోసారి వస్తే 10 ఏళ్ళు లేదా జీవితాంతం చేయవలసి వస్తుంది. సో మనం మొదటి దశలో అసలు ఆపేస్తే ఇక రెండో దశ మూడో దశ లేదు.
Very good.
మందులు వాడుకుంటే రెండోసారి రావటం మూడోసారి రావటం ఉండదు.
కాబట్టి అప్పుడు పూర్తి మామూలు. నాకు తెలిసిన ప్రముఖ సర్జన్ ఒక ఆయన ఉన్నారు. నలుగురు ఐదుగురు నేను మెడికల్ స్టూడెంట్స్కి schizophrenia వచ్చినప్పుడు వైద్యం చేస్తే వాళ్ళు ఇప్పుడు అమెరికాలో ఉన్నారు, నాకన్నా ఉన్నత స్థితిలో ఉన్నారు. వాళ్ళకి ఏమీ ప్రాబ్లం లేదు, సమస్య లేదు.
కాకపోతే మీరు ఇంతకుముందు చెప్పున్నారు, మందులు క్రమం తప్పకుండా వాడాలి, కాంప్లయన్స్ అనేది ఉండాలి వాళ్ళ నుంచి.
రైట్, కరెక్ట్,
అది మిస్ అయితే కనుక వాళ్ళ హెచ్చు తగ్గుల వల్ల మళ్ళీ పునరావృతం అయ్యే అవకాశం ఉందంటారు సార్.
వచ్చేస్తుంది. చాలా కరెక్ట్. అది compliance అన్నారు, అది వెరీ కరెక్ట్ వర్డ్.
Good sir,
ఖచ్చితంగా వాడాలి వైద్య సలహాతో.
good sir,
ఇప్పుడు నేను చెప్పాను 3-4 ఏళ్ళు మందులు వాడి ఇంకా బాగానే ఉన్నాడు అన్నప్పుడు నేను నెమ్మదిగా తగ్గించి ఒక 6 నెలలు ఏడాదిలో ఆపేస్తాను. అది కూడా కొంతమంది ఎంత జ్ఞానం కలిగి ఉంటారంటే వాళ్ళు ఈ వ్యాధి వల్ల అనేక సమస్యలు ఎదుర్కొని ఉద్యోగం పోయి, భార్య విడిపోయి, ఇన్ని అయిన తర్వాత నేను 3-5 ఏళ్ళు బాగున్న తర్వాత తగ్గిస్తానంటే వద్దు డాక్టర్ గారు, మీరు ఒక మాత్ర రాస్తున్నారు వేసుకుంటాను, మళ్ళీ ఆ సమస్య వస్తే నా జీవితం ఇదైపోతుంది అని వాళ్ళే అంటున్నారు కొంతమంది. 100లో ఒక 10 మంది అనుకోండి, అబ్బా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, అవగాహన ఉంది వీళ్ళకి, ఇలా చేస్తున్నారు అని చెప్పి. అది సో 5 సంవత్సరాలు ఫ్రీగా ఉండాలి, అది ఇంపార్టెంట్. అంటే ఇప్పుడు కొంతమందికి సంవత్సరం 3 ఏళ్ల కిందట వచ్చి ఉంటుంది, తగ్గిపోయి ఉంటుంది, మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇవాళ వచ్చినా తగ్గిపోయిన తర్వాత పూర్తి బాగుంటే 5 సంవత్సరాలు బాగుంటే అప్పుడు మందులు నెమ్మదిగా తగ్గించి ఆపేస్తాం.
Very good sir. Schizophrenia గురించి, దాని లక్షణాల గురించి, ట్రిగర్ ఫ్యాక్టర్స్ గురించి, బాధితులు కుటుంబ సభ్యులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, ఎక్కువ ఎవరిలో వస్తుంది, ఏ వయసు వారిలో వస్తుంది, ఇలా పలు అంశాల గురించి క్లుప్తంగా అందరికీ అర్థమయ్యే రీతిలో వివరించినందుకు గాను మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
Thank you అండి, thank you very much. నమస్తే.